రాజంపేటలో జగన్మోహన్ రెడ్డి గారి సభ చూశాక అసలు ఈ జనాలు ఏంట్రా నాయన విపరీతంగా వస్తున్నారనిపించింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఐడియాలజీ నచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి పట్ల పేదలు చిత్తశుద్ధితోటి వాళ్ళు ఎంత ప్రేమ చూపిస్తున్నారో అర్థమవుతూ ఉంటుంది. నిన్న నేను ఒక ఎస్సీ కాలనీకి వెళ్తే అక్కడ ఉన్న గడప ఎంతైతే ఉందో మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఆకర్షితులైన వాళ్ళే. నేను టైం అవుతుంది మిగిలిన రేపు వచ్చి తిరుగుతా ఉన్నా కూడా వాళ్ళు అట్లా కాదు, ఇప్పుడు తిరగాల్సిందే మొత్తం ఐదు అని చెప్పి మమ్మల్ని ఇంకా ఊరంతా తిప్పారు వాళ్ళు. అట్లా జగన్మోహన్ రెడ్డి గారి పట్ల SC, ST, BC, minority voting అనేది ట్రెమెండస్గా గ్రాడ్యువల్ ఎంత ఇంక్రీజ్ అయిపోయిందంటే రేపు ఓటింగ్లో మనందరికీ అర్థమవుతుంది. 2019లో కూడా మహిళల ఓటింగ్ జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత స్టాంపింగ్ ఓటింగ్ పడిందో ఈసారి కూడా అలాగే జరుగుతూ ఉంటుంది. సైమల్టేనియస్లీ బీసీ, ఎస్టీ, ఎస్సీ ఓట్లు అనేది జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత గొప్పగా పడిందంటే వాళ్ళ మధ్య చర్చ జరుగుతుంది ఒకటే. అదేంటంటే ఈసారి జగన్మోహన్ రెడ్డి గారిని మనం కానీ గెలిపించుకోలేకపోయినా, జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ ఓడిపోయినా దేశంలో మరే రాజకీయ నాయకుడు బీసీ, ఎస్టీ, ఎస్సీలకి ఏ పని చేయలేడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పదవులు, జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసిన పథకాలు, జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో వాళ్ళకి ఎంత చిత్తశుద్ధితో పనిచేశాడో, ఆయన లేకపోతే రేపొద్దు నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా ఈ ఆగిపోతే రెండోది వాళ్ళు ఒకటే అనుకుంటారు, ఆయనే చేసి ఆయన ఓడిపోయాడు, ఇంక మనం ఉండి మనం ఏం చేస్తాం, రేపొద్దున వాళ్ళు ఓట్లు వేస్తారని నమ్మకం లేదు, వాళ్ళకి మనం ఎంత చేసిన ఉపయోగం ఏముంది అని చెప్పి ఆ నాయకులు ఆలోచించే విధానం ఉంటుంది. అదే జగన్మోహన్ రెడ్డి గారు గెలిచాడు అనుకోండి, దేశం మొత్తం బీసీ, ఎస్టీ, ఎస్సీలకి ఆహా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి పనిచేశాడు కాబట్టి ఖచ్చితంగా మనం కూడా అంతే, ఎస్సీ, ఎస్టీ, బీసీలకి మనం కూడా పనిచేస్తే మనం కూడా అధికారంలోకి వస్తాం, పేదలు ఒకసారి నమ్మితే గుండెల్లో పెట్టుకుంటారు అని చెప్పి ఎగ్జాంపుల్ జగన్మోహన్ రెడ్డి గారినే చూపించి దేశం మొత్తం ఏ సంక్షేమ పథకాలు అమలవుతాయి, బీసీ, ఎస్టీ, ఎస్సీలకి కులాల మధ్య అంతర్యం అనేది తగ్గిపోతూ ఉంటుంది. పూర్తి స్థాయిలో కులాల మధ్య ఏదైతే ఒకే తాటి మీద రావాలని ఎప్పటి నుంచో భావిస్తున్నటువంటి ఏదైతే 1947 స్వతంత్రం దగ్గర నుంచి మాట్లాడుకుంటూ ఉంటాం, కులాలు అనేది నిర్మూలన కావాలి, కులాలు అనేది నిర్మూలన కావాలని, ఒక స్టేజ్లో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కానీ గెలిపిస్తే రానున్న భారతదేశంలో వివిధ రాష్ట్రాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మోడల్ని కంటిన్యూ చేసుకుని నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీలు, నా ఎస్సీలు అని చెప్పి ప్రభుత్వాన్ని నడిపి పూర్తి స్థాయిలో ఆ పెద్ద కులాలు ఏదైతే ఉన్నాయో సామాజికంగా వాళ్ళతో కలిపేయచ్చు, ఆర్థికంగా కూడా స్థితిగతులు మారే అవకాశాలు ఉంటాయి. ఇన్ కేస్ జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో ఆ అగ్రకులాలకు కూడా ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా ఫైనాన్షియల్గా హెల్ప్ చేయడం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వాళ్ళని కూడా తక్కువ అంచనా తక్కువ చేయకుండా పనిచేస్తూ ఉందని చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు ఎక్కడ ఏ సభ పెట్టినా కూడా పూర్తి స్థాయిలో అంతమంది జనాలు ఎందుకు ఆదరిస్తూ ఉన్నారంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఆకర్షణీయంగా ఉన్నాడు. He is a mass leader and his ideology attracts some people. అంటే చాలామంది కొంతమందిని అంటే కొంతమందినే కాదులేండి, అందరిని అట్రాక్ట్ చేస్తుందని చెప్పొచ్చు. ఆయన ఐడియాలజీ అంతలా ఉన్న ప్రతి ఒక్కరూ అడాప్ట్ చేసుకుంటూ ఉన్నారు. ఆయన ఐడియాలజీ పూర్తి స్థాయిలో విజన్ కానీ ఇంగ్లీష్ మీడియం విద్య పట్ల ఇందాక రాజంపేటలోనే మాట్లాడాడు ఆయన. రకరకాల విధానాల్లో చూసిన ప్రతి కోణంలో జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే ఈ పథకాలు ఆగిపోతాయి, జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే ఇంగ్లీష్ మీడియం అయిపోతుంది, జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే నాడు నేడు విద్యా సంస్థలు బాగు చేయడం ఆగిపోద్ది, జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ ఆగిపోద్ది, జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే ఆరోగ్యశ్రీ ఆగిపోద్ది, జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే వాలంటీర్ వ్యవస్థ తీసేస్తారు, జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే సచివాలయ వ్యవస్థని నిర్వీర్యం చేసేస్తారు, జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే పూర్తి స్థాయిలో మెడికల్ కాలేజీలు ఆగిపోతాయి, జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే ఉద్దానం లాంటి కిడ్నీ పాయింట్ సెంటర్ని వాళ్ళు ప్రజల్లో పూర్తి స్థాయిలో <coughs> కంటిన్యూ చేయలేరు. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన ప్రభుత్వం విప్లవాత్మకమైన ఫలాలు ఇవన్నీ. <coughs> ఇవన్నీ ప్రజలకి అందుబాటులోకి వచ్చి దాన్ని తింటా ఉన్నారు ఆ ఫలాలకి. ఇప్పుడు ఏం లేకపోతే అవన్నీ ఆగిపోయే పరిస్థితి వస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే మెయింటెనెన్స్ లేక ఎంత ఇబ్బంది పడ్డారు గతంలో. ఆరోగ్యశ్రీ 108, 104, 108 వాహనాలు మనం చూసాం 14 to 19. అదే జగన్మోహన్ రెడ్డి గారు కరోనా టైంలో ఎంత బాగా పనిచేసి ఆ వాహనాలు కొత్తగా తెచ్చాడు, అప్పటికప్పుడు 200 కోట్లు పెట్టి. ఇంటింటికి రేషన్ అనేది ఆగిపోద్ది. రకరకాల ఏదైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే తింటారు, న్యూట్రల్ పీపుల్ వాళ్ళకి అందుబాటులో రావు. మన పార్టీకి ఓటేస్తావు అట్లయితే తీసుకో, <coughs> మన పార్టీకి ఓటేస్తావు అట్లయితే చేస్తాం, లేదా చేయం అనే స్థాయిలో దిగజారుస్తారు ప్రభుత్వాన్ని కూడా. ప్రభుత్వం అందరిది కాదు కొందరిది అనే విధంగా పనిచేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అందరిది, మనకు ఓటేసినా వేయకపోయినా అనే సిచ్యువేషన్లో తీసుకెళ్ళాడు. ఈ ఎస్సీ ఎస్టీ బీసీలో ఎక్కువ అలా నాటుకొని పోయింది. మనల్ని ఆర్థికంగా సామాజికంగా పెంచాలంటే జగన్ వల్లే అవుతుంది, ఇంకెవరి వల్ల కాదు అనేది వాళ్ళు బాగా నాటుకొని పోయింది. అది పూర్తి స్థాయిలో రేపు ఓటింగ్లో ప్రభావితం చూపుతుంది. అది పాజిటివ్ క్యాంపెయినింగ్ వాళ్ళే మారుస్తూ ఉన్నారు పూర్తి స్థాయిలో. <coughs> ప్రశాంత్ కిషోర్ లేకపోతే ఇట్లాంటి వాళ్ళు బెట్టింగ్ల రూపాన అగ్రకులాల ఆధిపత్యం వాళ్ళ మీద జులుం అనేది ప్రదర్శిస్తున్నా వాళ్ళు పూర్తి స్థాయిలో జగన్ని చూసి మేము ఓటేస్తాం, ఎమ్మెల్యే అభ్యర్థులు ఎవరైనా కానీ అనే కోణంలో వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. ఆలోచన సరళి కూడా పూర్తి స్థాయిలో ప్రజలకి ఏదైతే న్యూట్రల్గా ఉన్న పీపుల్ కూడా అర్థం చేసుకుంటారు ఖచ్చితంగా. ఎందుకంటే మీరు కాసేపు కొంచెంసేపు కూర్చొని ఎస్టీ ఎస్సీ బీసీలతో కాసేపు మాట్లాడండి, న్యూట్రల్గా ఉండేవాళ్ళు ఖచ్చితంగా మీకు అర్థమైంది ఏం జరగబోతుంది ఓటింగ్ అనేది. ఇన్ని సర్వేలు జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు అంత పాజిటివ్గా ఇస్తుంది క్యాంపెయినింగ్కి? ఇన్ని సర్వే రిజల్ట్ ఏది 1-6 అంటే సరేలే అనుకోవచ్చు, కానీ ప్రతి సర్వే జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఇవ్వలేదుగా. నేషనల్ సర్వే టైమ్స్ now కానీ, సిఎన్ఎక్స్ వాళ్ళది కానీ, జీటీవీ వాళ్ళది కానీ, ఇండియా టీవీ వాళ్ళది కానీ, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా రాదు కదా. ఇంత పూర్తి స్థాయిలో ఇంత బలంగా క్యాంపెయినింగ్ జరుగుతున్నప్పుడు, ఇంత బలంగా సంక్షేమ పథకాలు పేదలకు అందుకున్నప్పుడు, పూర్తి జగన్మోహన్ రెడ్డి గారిది మళ్ళీ అధికారం రాబోతుంది అని చెప్పి ప్రతి సర్వే ఇచ్చినప్పుడు ఇవన్నీ ఇంత బలంగా ఎంత ప్రభుత్వం బాగా పనిచేసిందో మనం అర్థం చేసుకోవచ్చు. ఎవరో ప్రభుత్వం అంటే 100% ఎవరికి న్యాయం చేయలేరు. ఒక 10 మందిలో 90 10 మందికి అన్యాయం జరిగినా పూర్తి స్థాయిలో ఆ అన్యాయాన్ని ఈసారి మనం రెక్టిఫై చేసుకునే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది ఖచ్చితంగా.